ఒక్క చోటే జీవో.
రాజు గారికి. Water is called as elixir of life.
పదం ఎంత పాపులర్ అయిందంటే ప్రతి డివైస్ అండ్ సిస్టమ్ మీద గ్రీన్ అనేది ఒక లేబుల్ ప్రీఫిక్స్ చేయడం ఆనవాయితీగా వస్తుంది ఫర్ the last one decade. మన డిజిటల్ వరల్డ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ వచ్చిన తర్వాత ప్రతిదీ ఈ తగిలిందాం, ఎలక్ట్రానిక్, ఈ డివైస్, ఈ ఎన్విరాన్మెంట్, ఈ క్లాస్ రూమ్, ఈ రీసెర్చ్, ఈ మేనేజ్మెంట్, అంటే ఎలక్ట్రానిక్ అనేది ఎంత పాపులర్ అయిందో గ్రీన్ అనే పదం కూడా ప్రతి దాంట్లోని అంత చక్కగా పెనిట్రేట్ అయ్యి దాని పాపులారిటీ గెయిన్ చేసింది. దానికి కారణం ఏంటంటే ఫర్ the last 2 decades మన మదర్ ఎర్త్ కంప్లీట్గా పొల్యూట్ అయిపోవడం, ఈ జీవరాశులు అనేక బాధలు పడటం జరుగుతుంది. దానికి కారణం ఏంటంటే mostly man made reasons. Natural reasons కంటే మ్యాన్ మేడ్ రీజన్సే ఎక్కువ దీనికి, ఈ పొల్యూషన్ అవడానికి జరగటం అనేది మనకు అందరికీ తెలుసు. మనకు బయోడైవర్సిటీ అనేది మనం not able to encourage to the expected levels. We don't have the attitude of live and let live attitude లేదు చెప్పాలంటే. దానివల్ల ఈ అనర్థాలన్నీ వస్తున్నాయి. సో ఇవన్నీ మనకి ప్రాబ్లం లేకుండా మనం చూడాలంటే మనం కొన్ని చర్యలు తీసుకోక తప్పదు.